Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాని ఇస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975, అదేవిధంగా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాని, సూచనలు పొందవచ్చు. కాల్స్ కలవకపోయినా ఇబ్బంది పడకండి. మా యొక్క వెబ్సైట్ www.naatuvydhyam NAATUVYDHYM naatuvydhyam.comకి లాగిన్ అయ్యి మీ సమస్యల పరిష్కారాన్ని కూడా పొందవచ్చు. అపాయింట్మెంటింగ్స్ కూడా అన్ని అందులోనే తీసుకోవచ్చు. ఇకపోతే ఈరోజు మనం తెలియాలనుకున్నటువంటి చిట్కా ఏంటి అంటే ఎయిడ్స్ గురించి. చాలా మంది కూడా తెలుసు ఎయిడ్స్ వ్యాధి ఎలాంటి అంటే నివారణ తప్పించి ఎలాంటి మెడిసిన్ కూడా పనిచేయవని, సో ఇంకా సృష్టించలేదని, పనిచేస్తుందా లేదా ఖచ్చితంగా నమ్మకం కూడా లేదు అని చాలా మంది కూడా తెలుసు. ఇకపోతే ఈ hiv అంటే అక్వైర్ ఇమ్యూనో డెఫిషియన్సీ సిండ్రోమ్ అనేది ఒక రకమైన క్రిమి అనేది శరీరం అంతటా వ్యాపింపజేసి రోగనిరోధక శక్తిని తగ్గించేసి అన్ని రకాలైనటువంటి రోగాలు రావడానికి ఇది ప్రేరేపిస్తూ ఉంటుంది. దానివల్ల మనిషి కొద్ది కొద్దిగా నీరస పడిపోతూ పూర్తిగా చనిపోయే అవకాశం కూడా ఉంది. అయితే దీనికి నివారణ ఎలా ఉంది అనేది పక్క పెడితే ఈ ఎయిడ్స్ వ్యాధి సోకిన ఎలాంటి మెడిసిన్ తీసుకోవాలి, లేదంటే ఎలాంటి పనులు చేయడం వల్ల దీన్ని మనం కంట్రోల్లో ఉంచుకోవచ్చు, ఎక్కువ రోజులు జీవించడానికి అవకాశం ఉంటుంది అనేది ఈరోజు మనం తెలుసుకోవడానికి ఈ వీడియో తీయడం అనేది జరుగుతుంది. సో రాకుండా ఉండడానికి ఏం చేయాలనేది చాలా మందికి తెలుసు ఆ విషయం. సో అది పెద్ద విషయం కాదు, కానీ వచ్చిన వారి పరిస్థితి ఏంటి అనేది తెలియదు. అయితే వైజ్ఞానిక పరంగా అంటే మెడికల్ పరంగా దీనికి ఎలాంటి నివారణ చూపించడానికి మెడిసిన్ అయితే లేదు. బట్ నాటు వైద్యం అంటే aayurvedamలో దీనికి పూర్తిగా తగ్గించకపోయినా కంట్రోల్లో ఉంచడానికి మాత్రం చక్కని మెడిసిన్ మాత్రం ఉంది. ముఖ్యంగా చేయవలసిందల్లా ఏంటి అంటే దీని యొక్క CD count అనేది పూర్తిగా తగ్గిపోకుండా మన యొక్క ఇమ్యూనిటీ పవర్ని పెంచడానికి మంచి ఆహార పదార్థాలు, దాంతోపాటు కొన్ని చిట్కాలు లాంటివి ఫాలో అవుతూ ఉన్నట్లయితే తప్పకుండా మనకు మంచి రిజల్ట్ అనేది రావడం అనేది జరుగుతుంది. ఇకపోతే ఈ వ్యాధి సోకిన వాళ్ళు ఎవరైతే హెచ్ఐవితో బాధపడుతున్నారో చాలా మంది కూడా ఏం చేస్తున్నారంటే భయపడుతూ ఉంటారు, అయ్యో త్వరలో చనిపోతాం కావచ్చు, అంతే కావచ్చు, ఇంకా మా లైఫ్ అయిపోయింది కావచ్చు అనుకుంటారు. మీరు చేయవలసిందల్లా ఏంటి అని అంటే మీ రోగ నిరోధక శక్తిని పెంచుకుంటూ మంచి ఆహారాన్ని కనుక మీరు తీసుకుంటూ ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా 70 నుంచి 80 సంవత్సరాల వరకు కూడా బతికేటటువంటి అవకాశం ఉంది. కాకపోతే మీరు చేయవలసిందల్లా ఏంటి అని అంటే వేరే వారికి మాత్రం ఇది అంటించకుండా చూడండి. ఓకే, ఇకపోతే ఈ రోగ నిరోధక శక్తిని పెంచుకోవడానికి, ఈ ఎయిడ్స్ వ్యాధిని పూర్తిగా కంట్రోల్లో ఉంచడానికి నేను ఒక అద్భుతమైనటువంటి చిట్కా చెప్తాను. మీకు ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉండేటివే. సో ఈ చిట్కాను ఫాలో అవ్వండి, తప్పకుండా మీకు మంచి రిజల్ట్ కూడా మీరు పొందడం అనేది జరుగుతుంది. సో చాలా మంది కూడా మా వద్దకు వచ్చి కన్సల్ట్ అవుతున్నారు, మెడిసిన్ వాడుతున్నారు, CD కౌంట్ని పెంచుకుంటున్నారు, తగ్గించకుండా చూసుకుంటున్నారు. సో ఆ చిట్కాకి ఏమేం కావాలి, ఏమేమి అవసరమో ఈ రోజు మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నది శతావరి చూర్ణం. శతావరి చూర్ణం అనేది మనకు ఆయుర్వేదిక్ షాపుల్లో లభిస్తుంది, ఈజీగానే ఉంటుంది. సో అదేవిధంగా అశ్వగంధ చూర్ణం, ఇది కూడా చాలా మంది తెలుసు, ఇమ్యూనిటీ పవర్ పెంచడానికి, లైంగిక శక్తిని పెంచడానికి చక్కగా ఉపయోగపడుతుందని. దాంతోపాటుగా నేలతాడి కూడా మంచి యాంటీబయాటిక్గా ఉపయోగపడుతుంది, రోగనిరోధక శక్తి పెంచడానికి ఇది కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. దాంతోపాటుగా నేల గుమ్మడి బిదారి, దీన్ని కూడా మనం రెగ్యులర్గా వాడుకోవచ్చు. దీంతో పాటుగా ఇది మీరు చూస్తున్నది పిప్పలి చూర్ణం.
ఇక్కడ ఉంది పిప్పలి చూర్ణం ఉంది. ఈ పిప్పలి చూర్ణాన్ని వాడుకోండి. దాంతో పాటుగా ఇక్కడ మీకు చూపిస్తున్నది పౌడర్ చూడండి, ఇది మనమే సొంతగా తయారు చేసుకోవచ్చు. తిప్పతీగ. ఈ తిప్పతీగ అనేది మనకు మార్కెట్లో కూడా అవైలబుల్గా ఉంది. సో మన దగ్గర ఇప్పుడు ప్యాకెట్లో లేకుండా మామూలుగా మేమే సొంతగా తయారు చేసేది తిప్పతీగ చూర్ణం అనేది. ఈ తిప్పతీగ, అదేవిధంగా పిప్పలి చూర్ణం. ఈ పిప్పలి అంటే మామూలుగా మనకు పిప్పలి కూడా పెద్ద మిరియాలు అంటారు. వీటిని తీసుకొచ్చి ఎండబెట్టి దంచి పొడిలాగా కూడా చేసుకోవచ్చు. ఇలా ఈ 6 రకాలైనటువంటి మూలికల్ని తీసుకొని వచ్చి మీరు ఇది ఎలా మోతాదులో కలపాలో కూడా చాలా మంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. చాలా సింపుల్. ఇవన్నిటిని కూడా ఒక అర స్పూన్, అంటే ఒక పూటకు ఒక అర స్పూన్, లేదంటే 2 పూటలకు కావాలనుకుంటే 1 1 స్పూన్ తీసుకోండి. 1 spoon 1 spoon 1 spoon 1 spoon and తిప్పతీగ చూర్ణం కూడా 1 స్పూన్. బట్ కాకపోతే పిప్పలి మాత్రము కొద్దిగా ఈ మోతాదులో మాత్రమే తీసుకోవాలి, ఎందుకంటే శరీరానికి బాగా వేడి చేస్తుంది. ఇది కొద్ది మోతాదులో మాత్రమే తీసుకోవాలి. ఇలా ఈ ఆరింటిని మిశ్రమాలను కలుపుకొని తేనెలో కనుక ఉదయం పూట, లేదంటే పాలలో అయినా పర్వాలేదు, ఉదయము పరికల్పన, అదేవిధంగా రాత్రి కూడా పడుకునే ముందు కూడా ఈ 2 మిశ్రమాన్ని రెగ్యులర్గా తీసుకుంటూ మంచి ఫుడ్ పథ్యం చేయాలి. చాలా మంది కూడా పథ్యం ఏంటి అని అడుగుతుంటారు. పథ్యం కూడా నేను చెప్తాను. నాన్ వెజ్ తినకూడదు, అదేవిధంగా పులుపు పదార్థాలు, చేపలు, చికెను, కోడిగుడ్లు, అదేవిధంగా కూరగాయలకు వచ్చామంటే ఆలుగడ్డ, వంకాయ, కాకరకాయ, దొండకాయ, బంగాళాదుంప, అదేవిధంగా గోంగూర, శనగపప్పు, వీటిని పూర్తిగా కంట్రోల్ చేయండి. అదేవిధంగా ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో కానివ్వండి, బిర్యానీలు కానివ్వండి, బగారాలు, ఇలాంటివన్నీ కూడా పూర్తిగా కంట్రోల్ చేసి మంచి ఆహార పదార్థాలు, కూరగాయలు, ఫ్రూట్స్ రెగ్యులర్గా తీసుకుంటూ, అంటే ముఖ్యంగా దానిమ్మ పండ్లు, బాదం ఎక్కువగా రెగ్యులర్గా తీసుకుంటూ ఇది కనుక మనం ఫాలో అయినట్లయితే తప్పకుండా మీకు మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. దాంతో పాటుగా ఇక్కడ చూడండి, మీకు అమృతారిష్ట అని మనకు ఆయుర్వేదిక్ షాప్లో లభిస్తుంటుంది. సో ఈ అమృతారిష్ట అనే దాని టానిక్ని కూడా తీసుకొచ్చి 2 మూతల ఈ అమృతారిష్ట టానిక్కి 4 మూతల నీరు కలిపి ఉదయము, మధ్యాహ్నము, రాత్రిపూట 3 పూటల కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ దీన్ని కూడా రోగనిరోధక శక్తిని ఎక్కువగా పెంచడానికి చక్కగా ఉపయోగపడుతుంది. నేను చెప్పినట్టుగా ఇది ఫాలో అవ్వండి, ఓకేనా? సో నేను అందుకే క్లియర్గా చెప్తున్నాను. ఇలా కనుక మీరు ఒక్కొక్కటి చూపించడానికి కూడా మేము కూడా కొంచెం మోతాదులు కూడా కరెక్ట్గా చెప్తూ ఉంటాను. అందుకని మిస్టేక్ కావద్దని ఉద్దేశం. ఎందుకంటే చాలా మంది మళ్ళీ ఎంక్వైరీ గురించి కాల్ చేస్తారు. కాల్స్ కలవచ్చు, కలవకపోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో అందుకని మీకు ఉన్న విషయాన్ని కూడా క్లియర్గా చెప్తున్నాను. ఈ విధంగా ఈ టానిక్, ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ చూర్ణాన్ని కనుక ప్రతిరోజు మీరు రెగ్యులర్గా వాడుతూ ఉన్నట్లయితే తప్పకుండా మీకు ఎయిడ్స్ వ్యాధిని పూర్తిగా కంట్రోల్లోకి రావడం, సిడి కౌంట్ పెరగడం, రోగనిరోధక శక్తి పెరగడము, అదేవిధంగా మీరు హ్యాపీగా 70 నుంచి 80 సంవత్సరాల వరకు కూడా హ్యాపీగా బతుకుతారు. ఎలాంటి డౌట్ లేదు. ఖచ్చితంగా మీకు మంచి యూస్ఫుల్ అవుతుంది ఈ చిట్కా అనేది. సో ఫ్రెండ్స్, నేను చెప్పే ఉద్దేశం వల్ల ఏంటి అని అంటే, చాలా మంది కూడా జీవితాన్ని నరకప్రాయం చేసుకొని ఎయిడ్స్ వల్ల బాధపడుతున్నారు. వీరికి జీవితంలో అంటే త్వరగా చనిపోతారు, అయిపోయింది మా లైఫ్ అని అనుకోకుండా త్వరగా మీకు కోలుకునే విధంగా ఈ చిట్కా చెప్పాలనేదే మా ఉద్దేశం. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.